Hello hi friends, welcome back to Sindhu special ideas. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు దొండకాయ వేపుడు చేస్తున్నానండి. ఇది మా మా ఇంట్లో కాసిన దొండకాయలు. దీన్ని ఒక్కసారి నా నేను చేసే విధానంలో ట్రై చేయండి. దానికోసం చిన్న చిన్నగా దొండకాయలు కట్ చేసుకున్నానండి. శుభ్రంగా కడిగిన తర్వాత కట్ చేసుకోండి. కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పొడి ప్రిపేర్ చేసుకున్నానండి. ఇదేంటంటే కొబ్బరి, జీలకర్ర, కారము, తెల్లగడ్డ అండి, అంటే వెల్లుల్లి. వీటన్నిటిని నేను చిన్న రోట్లో బాగా దంచుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని లైట్గా ఆయిల్ వేసుకోండి. లైట్గా వేసుకోండి అండి, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే ఫ్రై కదా, ఫ్రైకి ఆయిల్ ఎక్కువ పడితే కొంచెం హెల్త్కి మంచిది కాదు. సో అందుకనేసి లైట్గా వేసుకొని పోపు దినుసులు వేసుకుంటున్నాను. మీరు నార్ నార్మల్గా ఎలా పోపు వేసుకుంటారో అలా వేసుకోండి. ఇదంతా చక్కగా వేగేటప్పుడు మనము ఆనియన్స్, కరివేపాకు, ఎండుమిర్చి ఇవి కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందామండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వనిద్దాము. బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్నాం కదా దొండకాయ ముక్కలన్నింటినీ ఇందులో వేసేద్దామండి. దొండకాయలు మాగకుండా చూసుకోండి, కొన్ని మాగినవి మీరు దోరగా ఉండేటివైతే ఇంకా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇది చాలా మంచిదండి దొండకాయ, బ్రెయిన్ షార్ప్నెస్కి కానీ, షుగర్ పేషెంట్స్కి, డయాబెటీస్ వాళ్ళకి, ఇంకా హార్ట్ పేషెంట్స్కి చాలా మంచిది. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు తక్కువనే వేసుకుంటాం మేము. కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఈ రెండు బాగా ఫ్రై చేసేసుకొని మంటని చాలా సిమ్లో పెట్టేసుకోండి. చక్కగా ఫ్రై చేసుకుందాం. కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకుందామండి. దీంట్లోకి వాటర్ ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనకు ఆవిరిలోనే కొంచెం ఉడుకుతుందండి. ఇప్పుడు మన ఆవిరి వస్తుంది కదా, దాంట్లోనే కొద్దిగా ఉడుకుతుంది. చూసుకొని కొద్దిగా వాటర్ చల్లుకుంటే సరిపోతుందండి. చూడండి, మూత పెట్టినప్పుడు మనకు వచ్చే వాటర్తోనే చక్కగా ఉడుకుతుంది ఇది. ఇప్పుడు కావాల్సిన కొంచెం చేత్తో మీరు ఇలా చిలకరించుకుంటే సరిపోతుంది అప్పుడప్పుడు. ఇప్పుడు మరి కాసేపు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుందండి. దొండకాయలు చాలా ఫాస్ట్గా మగ్గిపోతాయి. చూడండి, చక్కగా మగ్గింది కదా. ఇప్పుడు మనము పొడి చేసుకున్నాం కదా, ఆ కారం ఇందులో వేసేసుకుందామండి.
కారం వేసేసుకొని ఒకసారి అలా కలిపి ఇంకా టూ మినిట్స్ మగ్గించుకొని దించేసుకుంటే సరిపోతుందండి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే దొండకాయ ఫ్రై రెడీ అండి. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. ఈ పొడి ప్రిపేర్ చేసుకొని ఎంత తినాలన్నా ఇంకా తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. కొద్దిసేపు మూత పెట్టించుకుందామండి. చూడండి, ఇప్పుడు బాగా దగ్గర పడింది కదా. ఈ కారం అంతా ముక్కకి పట్టి ఎంత రుచిగా ఉంటుందండి. ఇది రైస్లోకి చపాతీలకి చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you. Thanks for watching.